చూడండి ఫ్రెండ్స్, రాత్రి వర్షం పడింది మా ఊర్లో. అలాగే ఉదయం పడింది. రాత్రి పడిన వర్షం గురించి మాకు తెలియదు. ఉదయం పడిన వర్షం మాత్రం తెలుసు. ఎంత వర్షంలో అనుకున్నా. నేను ఊరు బయటికి రోజు సాయంత్రం పూట ప్రశాంతంగా వాకింగ్ చేద్దామని బయటికి వెళ్తానండి. వెళ్తే శాలలో నీళ్ళుండి కందిసేలు ఇది ఖాళీగా పెట్టారు. ఈ భూమి నేను చూపించేది ఆ దూరంగా ఉండే అన్ని కందిసేలు. శాలలో నీళ్ళు నిలబడ్డాయండి. వర్షము అవసరానికి సరిపడా పడితే పైరుకి మంచిది. అవసరం లేనప్పుడు పడితే పైరుకి అవసరం లేనప్పుడు పడితే పైరు పాడైద్ది. ఇప్పుడు కంది ఇప్పుడే పూతగా లైట్గా వస్తుంది. ఇంతటితో వర్షం వెళ్ళిపోతే పైరుకి మంచిదే, కందికి కానీ పొగాకు కానీ. ఇంతకు మించి కానీ మళ్ళీ వర్షం పడిందనుకో రైతులు నష్టపోతారు. అంటే దీన్ని బట్టి అర్థమైందంటే మనకి ఏదైనా అవసరానికి సరిపడా ఉంటే మంచిది. అవసరానికి మించి ఏదైనా ఎక్కువైతే మనకి ఇలాగే నష్టం జరిగిద్ది అనమాట. అవసరమే కదా అని చెప్పి ఎక్కువ తిన్నాం అనుకో, బాగా రుచిగా ఉంది, అజీర్తి వస్తుంది. అలాగే మనం సమాజంలో వృత్తిపరంగాను వ్యాపార పరంగాను రకరకాల పరంగా స్నేహాలు వస్తారు. ఎక్కువ క్లోజ్గా ఈ డీప్ స్నేహాల్లో కానీ వెళ్ళారంటే మీరు భవిష్యత్తులో ఎదగలేరు జీవితంలో. స్నేహాలు ఎలా ఉండాలంటే పరిచయాల్లాగా ఉండాలి. అంటే అవసరానికి అనుగుణంగా కాలక్షేపంగా ఉండాలి. అది ఓవర్ అయితే మటుకు మనం ఎదగడానికి ఆటంకాలు అవుతాయి. ఈ వర్షం ఎక్కువైతే పైరు ఎలా దెబ్బతింటుందో, స్నేహం ఎక్కువైపోతే శత్రుత్వం కింద మారిద్ది. అంటే బిజినెస్లో ఒక సామెత ఉంది, నేటి నీ పార్ట్నరే రేపు నీ కాంపిటీటర్ అన్నట్టుగా నేటి నీ క్లోజ్ ఫ్రెండే రేపు నీ శత్రువుగా మారే అవకాశం ఉంది. ఎవరితోటైనా స్నేహంగా మాట్లాడేటప్పుడైనా ఏదైనా సరే ఏదైనా ఉన్న వాస్తవాన్ని మాట్లాడేయండి. అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం ఈ రోజు కన్నా మాట్లాడితే రేపు వాళ్ళకి మనకు పడలేనప్పుడు ఈ నిజాలన్నీ అవతల చెప్పేస్తాం జరిగింది అనమాట. అందువల్ల లిమిట్గా స్నేహాల్లో ఇలా బాగా తీయగా ఉండాలని చెప్పి ఇతరుల గురించి కానీ ఏదైనా సరే మీ బలహీనతలు బలాలు అవతల ప్రమాదం లేని విషయాలు చెప్పొచ్చు. ప్రమాదమైన కానీ చెప్తే మటుకు ఈ నోటి నుంచి ఆ చెవికి వెళ్ళింది, ఆ నోటి నుంచి ఇంకొక నోటికి వెళ్ళింది. ఇది జనరల్గా మానవ జీవితాల్లో జరిగేదే. ఏ యొక్క సత్యాన్ని రహస్యాన్ని కూడా 5 సంవత్సరాలకు మించి ఏ మనిషి దాచలేడని చెప్తుంటే విన్నా నేను. ఎవరో చెప్తుంటే 5 సంవత్సరాలకు మించి ఏ రహస్యాన్ని దాచలేరు. అందులో మనుషులు అసలు దాచలేరు. మనుషులంటే జంతువులు అంటే వాటికి ఏం మాటలు రావు కాబట్టి మనుషుల సంగతి చెప్తున్నా. అయితే వాటికి మాట్లాడలేవు కదా, మనం మాట్లాడతాం కాబట్టి దాచలేము. ఎందుకంటే ఎక్కువ కాలం ఎవరితో స్నేహంగా ఉండలేము, అట్నే ఎక్కువ కాలం ఎవరితో శత్రుత్వం కూడా ఉండలేము. ఇప్పుడు కాలానుసారంగా స్నేహితులుగా ఉండొచ్చు, రేపు శత్రువులు కావచ్చు, మళ్ళీ స్నేహితులు కావచ్చు. అందువల్ల ఇలా స్నేహంగా ఉండాలని చెప్పి క్లోజ్ అయిపోయామని మొత్తం చెప్పుకోవడం, రేపు శత్రుత్వం అయిందని చెప్పి అన్నీ బయటపడి మాట్లాడుకోవడం, ఈ రెండు కూడా ప్రమాదమే. కాబట్టి మీరు ఎవరితోటైనా లిమిట్గా మాట్లాడండి, నిజాయితీగా ఉండండి, స్వచ్ఛంగా మాట్లాడండి. అంటే ఇన్నర్ ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి లేకుండా మాట్లాడినడితే అప్పటికప్పుడు క్లియర్ అయిపోద్ది. మీ వరకు మీకు భయం అనేది ఉండదు. వేరే వాళ్ళ దగ్గర ఏదైనా సరే స్వార్థం ఒకరితో మాట్లాడేటప్పుడు వాళ్ళ నుంచి ఏదైనా ఆశించగానో లేకపోతే సానుభూతి పొందాలనుకున్నప్పుడే మనం మెయిన్గా ఇబ్బంది పడుతుంటాం ఎవరైనా కానీ. ఇదండి సంగతి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.